బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అతనికి పెళ్ళైంది. పెళ్ళాం చాలదన్నట్లు ఆమె చెల్లిని కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు బోర్ కొట్టేశారో ఏంటో లవర్ని సెట్ చేసుకున్నాడు. ఆమెతో కలిసి ఖరానా మోసానికి తెరలేపాడు. పోలీసు శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులకు వల వేశారు ఈ లవర్స్. కోట్ల కోట్లు దండుకున్నారు. కట్ చేస్తే హైదరాబాద్ పోలీసులకు చిక్కి ఇప్పుడు కటకటాల పాలయ్యారు. ఇంతకీ ఎవరి నకిలీ పోలీసులు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమందిని మోసం చేశారు, డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇదిగో ఈ ఫోటోలో ముఖానికి ముఖం అంటించుకుని ఫోటో దిగిన వాళ్లే ఈ కిలాడీ జంట. పోలీస్ బట్టలు వేసుకుని పోజులిస్తూ అన్యాయంగా నిరుద్యోగులకు ఎరవేసి వారిని టార్గెట్ చేస్తున్నారు. పోలీస్ ఉద్యోగం ఆశ చూపించి వారిని మోసం చేసి వారితో అప్పులు చేయించి ఆ డబ్బులు ఈ ఇద్దరు లాగేసుకుని జల్సాలు చేస్తున్నారు. కోట్లకు కోట్లు కొల్లగొట్టి చిక్కకుండా తిరుగుతున్నారు. కానీ చేసిన పాపం ఊరికే పోతుందా? హైదరాబాద్ పోలీసులకు చిక్కారు. నలభై ఏడేళ్ల హనుమంతు రమేష్ విశాఖ అడవివరంలోని ఆర్ఆర్ టవర్స్లో నివాసం ఉంటున్నాడు. అయ్యగారికి రెండు పెళ్లిళ్ళయ్యాయి. అది కూడా అక్క చెల్లెలనే చేసుకున్నాడు. ఇద్దరూ చాలదన్నట్లు మరో అమ్మాయికి ప్రేమ పేరుతో దగ్గరయ్యాడు. ఆమెతోనే ఉంటున్నాడు. ఈ క్రమంలో వీరికి ఓ పాడు ఆలోచన వచ్చింది. నిరుద్యోగుల వీక్ పాయింట్ను పట్టుకున్నారు. వారికి పోలీస్ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు. కాదు కాదు, నమ్మించారు. అందుకనే మధ్యవర్తుల సాయం తీసుకున్నారు. ప్రజలను నమ్మించాలంటే ముందుగా వీరు పోలీసులుగా మారాలి. అది లీగల్గా కాని పని. అందుకే పోలీస్ బట్టలు కుట్టించుకున్నారు. నకిలీ ఐడి కార్డులు సృష్టించారు. ఇంకేంటి, ఈ ముఠా నిరుద్యోగులను పట్టుకుంది. పోలీస్ శాఖలో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పింది. పోలీసులే ఎందుకు మోసం చేస్తారు అనుకున్నారు అమాయకులు. వారు అడిగినంత సమర్పించుకున్నారు. వేలు లక్షలు ఇచ్చారు. తర్వాత ఎవరు కూడా కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నిరుద్యోగులు షాక్ అయ్యారు. వారు డబ్బులిచ్చింది నకిలీ పోలీసులకని తేలింది. దీంతో రియల్ పోలీసులు ఏమాత్రం లేట్ చేయకుండా ఎంట్రీ ఇచ్చారు. నకిలీ ఎస్ఐ జంటను పట్టుకునే పనిలో పడ్డారు. ఈ లవర్స్ హైదరాబాద్లో ఉన్నట్టు తేలడంతో పోలీసు కమిషనర్ సూచనలతో టాస్క్ ఫోర్స్ బృందాలు హైదరాబాద్ చేరుకుని రమేష్ అతడి ప్రియురాల్ని అదుపులోకి తీసుకున్నాయి. కటకటాల్లోకి నెట్టాయి. ఈజీ మనీ కోసం అలవాటు పడి ఇప్పుడు కటకటాల పాలయ్యారు ఈ జంట. అయితే కోట్లు కొల్లగొట్టినా చెప్పుకూడే దక్కింది. పోలీసు ఎస్ఐల వేషమేసి పోలీస్ శాఖలో ఉన్నత ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను మోసం చేశారు. ఇప్పుడు రియల్ పోలీసులకు చిక్కారు.
ఇలాంటి వారిని నమ్మి మోసపోకండి. ఏ ఉద్యోగం సంపాదించడానికైనా ఓ ప్రాసెస్ ఉంటుంది. అది కాదని మీరు ఎవరైనా ఏమైనా చెబితే ప్లీజ్ బీ కేర్ఫుల్. ఏ ఉద్యోగాలు కావాలన్నా కష్టపడి సంపాదించాలి. ఇలా మోసాలకు పాల్పడే వారికి లక్షలిచ్చి మోసపోవద్దు. తర్వాత బాధపడినా పోయిన డబ్బు రావటం కష్టం.